తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. దేవుడు మానవులకి ఇచ్చిన ఆయుష్కాలం యొక్క ఉద్దేశం మనము ఆలోచించేద్దాం. ప్రతిదినము దేవుడు మనకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, దినములు గడిచి అనేక సంవత్సరాల నుంచి మనల్ని కాపాడుతూ వస్తున్నారు. మరి దేవుడు ప్రతిదినం మనల్ని కాపాడి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ముందుకు నడిపిస్తున్నారంటే ఆ ఆయుష్కాలం వెనుక, ఆ ఆరోగ్యం వెనుక దేవునికి ఉద్దేశం కూడా ఉన్నది. దేవుని ఉద్దేశం లేకపోతే మనం ఈరోజు ఆయుష్ కలిగి ఆరోగ్యాన్ని కలిగి బ్రతకలేము కదండి. ఏదైనా కూడా దేవుడు కారణం, ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు కనుకనే మన పట్ల దేవుడు కలిగి ఉన్నాడు కనుకనే మనం ఆయుష్ని కలిగి ఉన్నాం. అయితే చరిత్ర నుంచి మనం ఆలోచన చేద్దాం. ప్రారంభ మానవులలో దేవుడు సుమారు వెయ్యి సంవత్సరాల వరకు ఆయుష్ ఇచ్చాడు చరిత్రలో. ఆదాము గారికి అయితే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, షేతు గారికి అయితే తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు, అలాగా ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి బలపరుస్తూ వచ్చాడు. ఏనోష్ గారికి తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు. ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ ఆయుష్ కలిగి జీవించింది ఎవరంటే మెతూషెల గారు జీవించారు. వెయ్యి సంవత్సరాలు ఆయుష్నిచ్చిన దేవుడు చూడండి నూట నూట ఇరవై సంవత్సరాలకు తగ్గించేశాడు. ఆ తర్వాత కాలంలో కీర్తనలో మనం చూస్తాం, తొంభై అధ్యాయం పదవచనంలో డెబ్బై ఎనభై సంవత్సరాల వరకు ఆయుష్ను కుదిరించాడు. మరి పేతురు గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే వెయ్యి సంవత్సరములు ప్రభు దృష్టికి ఒక దినం వలె ఉన్నది అని అంటున్నాడు. ఆదాము కాలంలో సుమారు వెయ్యి సంవత్సరాలు అంటే ఒక దినం వలె ఉండింది. నోవహు కాలంలో చూసినట్లు నూట ఇరవై సంవత్సరాలు అంటే ఎన్ని గంటలు వస్తుంది? మూడు గంటలు. అంటే పేతురు రెండవ పేతురు మూడు అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం మనం ఆలోచన చేస్తే ఒక దినము వెయ్యి సంవత్సరాలు అయితే మూడు గంటలు నూట ఇరవై సంవత్సరాలు, రెండు గంటలు డెబ్బై సంవత్సరాలు. మరి యేసు ప్రభు గారికి అయితే నలభై ఐదు నిమిషములు అంటే ముప్పై మూడున్నర సంవత్సరాల వరకు మాత్రమే ఇచ్చారు. ఎందుకు ఇలాగా దేవుడు చేశాడు అంటే చూడండి, బడికి వెళ్ళి వెళ్ళిన పిల్లలు ఇంటికి వచ్చే సమయంలో తల్లిదండ్రులు ఎలాగ ఎదురు చూస్తారండి? ఇంకా పిల్లలు రాలేదే, టైం అవుతుంది కదా, కరెక్ట్ సమయం ఇదే కదా, రావాలి కదా, వాళ్ళు చదువు పని అయిపోయిన తర్వాత తిరిగి క్షేమంగా ఇంటికి రావాలి కదా అని ఆలోచన చేస్తూ ఎదురు చూస్తారు. అలాగే మన కన్న తండ్రి అయిన దేవుడు కూడా తమ పిల్లల రాకను కోరుతూ రెండు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే డెబ్బై సంవత్సరాల ఆయుష్నిచ్చి దేవుని పని నెరవేర్చి తన యొద్దకు రావాలని ఎదురు చూస్తున్నాడు. పిల్లలకు స్కూల్ టైము ఇన్ని గంటలు మాత్రమే ఉంటుంది కదండి. దేని నిమిత్తమైతే తల్లిదండ్రులు వారిని పంపించారో ఆ పని చేసేసి మరి తిరిగి ఇంటికి రావాలి. అది not only school, ఇంకా ఏ పనైనా, అది చిన్న పనైనా పెద్ద పనైనా ఆ ద ఆ పనిని బట్టి ఆ సమయము ఇస్తారు. ఆ సమయం తర్వాత తిరిగి వెంటనే తల్లిదండ్రులకి తమ తమ పిల్లలు తమ తల్లిదండ్రులకు కనపడాలి, తమ దగ్గరకు వచ్చేయాలి. అవునా కదండి? మరి మన తండ్రి కూడా ఈ లోకపు తల్లిదండ్రులు ఎందుకు సారి సాదృశ్యంగా పెట్టారంటే మనం ప్రతిదినము మన తండ్రి గురించి ఆలోచించాలని. ఈరోజు ప్రేమ చూపిస్తున్నంటే ఈ వీరెంత ప్రేమ చూపిస్తున్నంటే పరమందున్న తండ్రి ఇంకెంత ప్రేమ చూపిస్తున్నాడు, వీరెంత కేరింగ్ చేస్తున్నారంటే పరమందున మన తండ్రి ఎంత కేరింగ్ చేస్తున్నారు, మన మన యొక్క జీవితం కోసం ఎంత బాగా ఆలోచిస్తున్నారంటే పరమందున మన తండ్రి మనం సృష్టించిన మన సృష్టికర్త ఎంత ఆలోచన చేస్తున్నారని మనము జ్ఞాపకం చేసుకోవడానికి, మనము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడానికి దేవుడు ప్రతి ఒక్కరిని సాదృశ్యంగా తల్లిదండ్రుల్ని వారి ప్రేమను వాళ్ళ కేరింగ్ని అన్ని చూపిస్తున్నాడండి. అంతేగాని దేవుడి కంటే గొప్ప వాళ్ళుగా ఆలోచన చేయకూడదు. మన దేవుడు చాలా గొప్పవాడు. ఈ లోకపు తల్లిదండ్రులకు అధికమైన ప్రేమ, వీరికంటే అధికమైన ప్రేమ చూపిస్తున్న దేవుడు. అందుకే అంటున్నాడు కదా కీర్తన గ్రంథం తొంభై మూడవ వచనంలో, నరులారా తిరిగి రండని దేవుడు సెలవిచ్చున్నాడు. మనం ఎందుకోసం వచ్చాం? దేవుని పని చేయడానికి వచ్చాం. ఈరోజు ఆయుష్ని కలిగి ఉన్నామంటే దేవుడు మనకిచ్చిన గడువు ఉంది. సో దేవుడు ఆ సంవత్సరంలోగా ఆ గంటల్లోగా దేవుని పని చక్కగా మనం పూర్తి చేసుకొని దేవుని మహిమపరిచి భూమి మీద తిరిగి మనం దేవుని చెంతకు చేరవలసిన వారమై ఉన్నాము. మరణం గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్ళవారి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, మన పౌరస్థితి పరలోకమందున్నదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈ లోకంలోకి వచ్చిన తర్వాత అయ్యో మనము ఎన్నో సంపాదించాలని, ఇంకా ఆయుష్ కలిగి కొంతమంది అయితే చాలామంది చూసినట్లయితే నేను ఇంకా ఆయుష్ కలిగి బ్రతకాలని తమ ఆరోగ్య నిమిత్తమై తమ శరీరం నిమిత్తమై ఎంతో కేరింగ్గా ఉంటారు కదండి. చాలా జాగ్రత్త, చాలా డాక్టర్స్ని పెట్టుకుంటారు, ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. అయితే మనం ఒకటి ఆలోచించాలి, క్రైస్తవులైన మనం, మన దేవుడు మనకు ఆయుష్ని ఇస్తున్నాడంటే ఆయన పని ఉంది కనుక ఆయన పని చేయాలి. ఆయన పని పూర్తి చేసిన తర్వాత ఆయన పిలిచినప్పుడు మనం వెళ్ళవలసిన వారమైన. ఈరోజు నువ్వు ఆయుష్ని కలిగి ఉన్నావంటే ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని పని నా పట్ల ఇంకెంతో ఉంది కాబట్టి నేను దేవుని పని చేయాలని, దేవుని కోసం బ్రతకాలి, దేవుని ఘనపరచాలి, తిరిగి నా తండ్రికి నేను చెంతకు చేరాలనే ఆలోచన మనము కలిగి ఉండాలని ఈ ఆయుష్ ఇచ్చి దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్ వెనకాల ఉన్న ఉద్దేశం. కనుక మనం ఇలాంటి ఆలోచన కలిగి దేవుని కోసం బ్రతుకుదాం. ఆమేన్. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. మహాగణుడగు నా తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడగు నా తండ్రి స్తోత్రం నాయన. ఆత్మస్వరూపుడైన నా తండ్రి స్తోత్రాలనైనా. ఉన్నవాడు అనువాడు అయిన నా కన్న తండ్రి మీకే స్తోత్రాలనైనా. మార్పులేనటువంటి నా గొప్ప తండ్రి స్తోత్రాలు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా తండ్రి స్తోత్రాలు. నీ ప్రేమలో, నీ వాత్సల్యతలో, నీ కనికరంలో చరిత్ర నుంచి ఇప్పటి వరకు మార్పు లేదు తండ్రి. ఇంకా అధికమైన నీ వాత్సల్యతను మాపైన నూతన ప్రతిదినము నూతనమైన కృపను మాపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ దినం మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు క్రీస్తు నామములో చెల్లిస్తున్నాను నాన్న తండ్రి. మరి నీ కృపను బట్టి తండ్రి ప్రభా, మాకిచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఈ ఆయుష్ని బట్టి, దీని వెనుకతలు మీ ఉద్దేశమును బట్టి నేను స్తుతిస్తున్నాను. మీరు మాట్లాడిన ఉదయకాల సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. వందనాలు. పరిశుద్ధ జీవ వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ప్రభా, మాకు ఆయుష్నిస్తున్నా అంటే మీ పని ఇంకా ఉన్నతంగా చేయడానికి, మీకోసం బ్రతకడానికని మీరు మాకు తెలియజేస్తున్నారు తండ్రి. మరి ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఆయుష్ కలిగి ఈరోజు ఆరోగ్యం కలిగి నీ పనిలో ఉంటున్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. మరి నా తండ్రి సార్వత్రిక సంఘ దైవజనుల్ని, విశ్వాసుల్ని, సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై ఈ ఉదయకాల కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వేడుకొంచున్నాను నాన్న. నీ పని సంపూర్ణంగా ఈ భూమి నీ చిత్తం నీ పిల్లల ద్వారా జరిగించబడును గాక తండ్రి. నీ నామం మహిమపరచబడును గాక. అపవాది క్రియలు ప్రభా, అపవాది చీకటి దుష్ట క్రియలు తొక్కబడి అణచబడి ప్రభా నీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రాలనైనా. మీ రాజ్యం వచ్చును గాక తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అయ్యా ప్రభా, సేవకులు దీవించు తండ్రి. నీ చిత్తం చేస్తున్న నీ సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. అనేక దేశాలు, గ్రామాలు, పట్టణాలకు వెళ్తున్న అనేక సేవకులు దీవించండి. వాళ్ళు నడిపిస్తున్న సంఘ విశ్వా సంఘాలని మీరు అభివృద్ధి చేయండి ప్రభా. విశ్వాసాలను బలపరచండి. ఎక్కడ బలహీన పడకుండా నైనా ఎట్టి స్థితి అయినా నీ ప్రేమ నుంచి ఏది మమ్మల్ని ఎడబాపనేరదని మనస్ఫూర్తిగా మీకు వందనాలు చెల్లిస్తూ వేడుకొంచున్నాను తండ్రి. మీరు ప్రతి విశ్వాస కుటుంబాన్ని కట్టండి, వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని బలపరచండి, వాళ్ళ స్థితిగతులు మీరు మారుస్తున్న తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మరి నూతన ఆత్మల విషయమై మొరపెడుతున్నాను నాయన. ఇంకనూ ప్రభా మిమ్మల్ని గుర్తించక అయ్యా మిమ్మల్ని ఎరగక నశించిపోతున్నారు తండ్రి. నశిస్తున్న ప్రతి ఒక్కరిని నీ పాసలు సమర్పిస్తున్నాను నైనా. మీరు ఆకర్షించుకుంటే తప్ప ఎవరు మీ అద్దుకు రారు. మీరు ఆకర్షించుకో తండ్రి. నా భారతదేశాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా దేశంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాల ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క జిల్లాని, మండలాన్ని, ప్రాంతాన్ని ప్రభ, గ్రామాన్ని, పట్టణాన్ని నీ పాసన పెడుతున్నాను ప్రభా. ప్రతి బిడ్డను మీరు సృష్టించిన వారే ప్రభా. పరి ప్రభా మరి వాళ్ళ యొక్క మనోనేత్రాలు తెరువు తండ్రి. వాళ్ళ హృదయాలు దర్శించండి. వాళ్ళ మనోనేత్రాలు గురుటితనం కలగజేసిన ఈ అన్ని విగ్రహాల నుంచి సంపూర్ణమైన విడుదల క్రీస్తు నామములో మీరు అనుగ్రహిస్తున్న తండ్రి. మీకు మాత్రం మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రాలైనా ఇదిగో ప్రతి ఒక్క హృదయం తలుపునొద్ద నిలుచుండి మీరు అనుదినము తట్టుచున్నారు. దినమెల్లా నీ చేతులు చాపి పిలుస్తున్నా నా తండ్రి. అయ్యా మీ ప్రేమ ఎంతో గొప్పది ప్రభా. మా కోసం మీ ప్రాణం తండ్రి, క్రీస్తు క్రీస్తు వారు మా కోసం తమ ప్రాణం పెట్టారు ప్రభా. వెళ్ళలేని తండ్రి పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. విలువైన రక్తాన్ని ప్రభా మాకు మా కోసం పెట్టారు ప్రభా. మరి మీ ప్రేమని ఇట్టి రీతి ఎవ్వరూ వ్యక్తపరచలేదని ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయం కరగడానికి, మనసు మార్చబడడానికి కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాయన ప్రభా యవనస్తుల భవిష్యత్తులో మీరు కట్టు తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోసేవారుగా మీరు మార్చు తండ్రి. తండ్రి విసగక మానక అడుగుతున్నాం, న్యాయాధిపతి న్యాయం చేయండి. యవనస్తుల భవిష్యత్తును కట్టండి. వాళ్ళ ఉద్యోగుల విషయంలో, వాళ్ళ భ చదువుల విషయంలో, వాళ్ళ వివాహ విషయంలో మీరు కార్యం చేయి తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ప్రభా మరి నీ కృపలో వేడుకొంచున్నాను నా తండ్రి. ప్రతి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. కుటుంబాల్లో శాంతిని సమాధానం దయచేయండి ప్రభా. ఇదిగో నా తండ్రి త్రాగుబోతనానికి, వ్యభిచారతనానికి ఎంతమంది బానిస అయిపోయి ప్రభా తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. తమ పిల్లల్ని, భార్యని విడిచిపెట్టి తమ ఇష్టానుసారమైన జీవితం జీవించి ఎంతోమంది స్త్రీలు వేదన పొందుతున్నారు, కృంగిపోతున్నారు ప్రభా. చాలా కుటుంబంలో ఇప్పుడైతే ప్రభా చాలా ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. మీరు కనికరించు తండ్రి. ఆ పాపం నుంచి, ఆ వ్యసనాల నుంచి ప్రతి ఒక్క పురుషుడికి విడుదల దయచేయండి, ప్రతి ఒక్క స్త్రీకి విడుదల దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. మేము ఉంటున్న ప్రాంతాలను దర్శించండి. మా ఇరుగు పొరుగు కుటుంబాలు, మా స్నేహితులు, ఆత్మీయులు, అయా మా యొక్క బంధుమిత్రులు, రక్త సంబంధ కుటుంబాలని ఉదయకాలని పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. ప్రభా మీరు దర్శించమని వేడుకొంచున్నాను. మా సహోదరు స్నేహితులు ప్రభా, అక్కజల్లు కుటుంబాలను మీరు దర్శించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అదేవిధంగా వాళ్ళ సంతానాల పట్ల మీ చిత్తం నెరవేర్చండి అయ్యా. బాల్యం నుంచి నీ మార్గం నడిపించే పిల్లలుగా అయ్యా ప్రభా తల్లిదండ్రులకు మంచి జ్ఞానం ఇవ్వమని నీ పాసలు వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా.
ఈ లోకపు టెక్నాలజీతో, ఈ లోకమైన ఫోన్స్ వల్ల, టీవీస్ వల్ల భయంకరమైన పరిస్థితులకు పిల్లలు చే అయ్యా చేజారిపోతున్నారు తండ్రి. మీరు సహాయం చేయండి. వాటి నుంచి సంపూర్ణమైన విడుదల బిడ్డల క్రీస్తు నామములో అనుగ్రహించు దేవా. మీకే స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నైనా ప్రభా మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను దేవా. చంటి బిడ్డలను బట్టి స్తోత్రం, బాలింతలు గర్భిణీ స్త్రీలను బట్టి వందనాలు, క్షేమం దయచేస్తుంది దేవా. ఈ దినమంతా మీ కృప చూపిస్తున్న తండ్రి స్తోత్రాలు. విధవరాండ్లను బట్టి స్తోత్రాలు, వృద్ధులను బట్టి, అనాథ ఆశ్రమాలు ఉన్న నిజమైన అనాథ బిడ్డలను బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరు కృప చూపిస్తున్న తండ్రి, వాళ్ళకి ప్రతి ఒక్క అవసరతను వారి కుటుంబాల సంతాన్ని దీవిస్తున్న దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దినం ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణికులను బట్టి స్తోత్రాలు నాయన. ఉద్యోగాలకు వెళ్తున్న వారు అయ్యా డ్యూటీస్ చేసి తిరిగి వస్తున్న వారు క్షేమంగా నడిపిస్తున్న తండ్రి స్తోత్రాలు నాయన. అయ్యా ప్రభా మరి రైతుల్ని, కార్మికుల్ని, వ్యవసాయకుల్ని, అయ్యా ఉద్యోగస్తులందరినీ మీరు కృప చూపిస్తున్నందుకు స్తోత్రం స్తోత్రాలనైనా స్తోత్రాలనైనా. ఇదిగో పేదలైన వారిని బట్టి స్తుతిస్తున్నాను అయ్యా. వారి పట్ల మీరు కనికరం చూపిస్తున్నారు, వారిని మీరు పోషిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి ప్రభా వికలాంగులు బలహీనులు బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. బలహీన వారిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు అయ్యా ప్రభా. ఇదిగో పేదలైన వారిని తండ్రి ప్రభా విమర్శిస్తున్న వారు, అయ్యా బాధ పెడుతున్న వారిని మీరు విడిచిపెట్టరు. తప్పకుండా వారి వారి తన క్రియలను బట్టి మీరు ప్రతి వారిలో కృప చూపిస్తున్నారు, మీరు కనికరం చూపిస్తున్నారు. మీరు న్యాయవంతు నీతిని నీతి న్యాయములు మీ సింహాసనంకు ఆధారములని వాక్యం సెలవిస్తుంది. బట్టి స్తుతిస్తున్నాను. ప్రత్యేకంగా తండ్రి Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రం స్తోత్రం స్తోత్రాలనైనా. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తోత్రం స్తోత్రం. న్యాయాధిపతి మరి నీ చిత్తంలో ఆయన యొక్క స్థితిని ఎరిగిన దేవ మీరు న్యాయం చేయబోతున్నందుకు స్తోత్రం. నా తండ్రి న్యాయవంతుడు తండ్రి, ఆ దురాత్మ క్రియల నుంచి పీడింపబడుతున్న చీకటి క్రియల నుంచి విడుదల దయచేస్తున్న తండ్రి స్తోత్రం స్తోత్రాలనైనా. తన కుటుంబంలో శాంతి సమాధానాన్ని మా ఇస్తున్న నా తండ్రి, వాళ్ళ తల్లిగారికి మంచి ఆరోగ్యం ఇస్తున్న తండ్రి స్తోత్రాలనైనా. రమేష్ అన్నగారిని మీరు స్వస్థపరుస్తున్న తండ్రి, ఆ పెరాలసిస్ నుంచి సంపూర్ణమైన విడుదల ఇచ్చిన దేవ స్తోత్రాలనైనా. సాలమ్మ గారిని బట్టి స్తోత్రాలనైనా. అరుణాకను బట్టి స్తోత్రాలు, మీరు స్వస్థత ఆరోగ్యం వాళ్ళకి అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి పాలు సహోదరుని బట్టి స్తుతిస్తున్న వారి యొక్క అన్నయ్య గోపి గారిని బట్టి స్తోత్రం. తన కలిగిన చెడు వ్యసనాల నుంచి సంపూర్ణమైన విడుదల తండ్రి, తన హృదయంతో మీరు మాట్లాడుతున్న దేవా, కేవలం నీ కృపను బట్టి, నీ వల్ల, నీ ఆత్మ వల్ల మాత్రం, శక్తి వల్ల మాత్రమే జరుగుతుంది ప్రభా. కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అభిషేక్ గారు కుటుంబాన్ని దీవిస్తుంది దేవా, తన వ్యాపారాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ నామానికి మహిమకరంగా జరిగినట్లు వారి కుటుంబాన్ని దీవించమని వేడుకొంచున్నాను నాయన. రాంబాబు గారు యొక్క పొందుతున్న ఆ భయంకరమైన ప్రభా అది నా తండ్రి ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేస్తున్న తండ్రి స్తోత్రాలనైనా. అలాగే కామరెడ్డి గారి విషయంలో కార్యం చేస్తున్న తండ్రి స్తోత్రాలను. డెబోరా సిస్టర్ వారి కుమార్తె ఉద్యోగ విషయంలో కృప చూపిస్తున్న తండ్రి స్తోత్రాలనైనా. శాంతి గారి కుమార్ శ్రీ చైతన్య భవిష్యత్తును మీరు కడుతున్న తండ్రి స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా, ఇంకా నువ్వు ప్రభా ట్విన్స్ బేబీస్ కృష్ణ దాంపత్య కృష్ణ లక్ష్మి గారి దాంపత్య జీవితాన్ని దీవిస్తున్న తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. అలాగే నా తండ్రి ప్రభా, అయ్యా స్పందన సిస్టర్ నార్మల్ డెలివరీ విషయంలో కృప చూపిస్తుంది దేవా. మంజుల సిస్టర్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న తండ్రి ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఆశ సిస్టర్ భవిష్యత్తును కూడా మీరు దీవించండి, మీరు మహిమ పొందుకోనైనా. అయ్యా ప్రతి ఒక్కరిని ఇంకను బలపరచండి, ఏకీభవిస్తున్న కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకొంచు. నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని కూడా మీరు దీవించు తండ్రి. తల్లి చేస్తున్న సేవ పరిచర్య నీ నామానికి మహిమకరంగా నడిపించు దేవ. అలాగే యెరూషలేం క్షేమము దయచేయమని వేడుకొంచున్నాను. రక్షణ అనుగ్రహించమని వేడుకొంచు ప్రభా. నన్ను నీ పాసను సమర్పిస్తున్నాను నాయన. నీ చిత్తం సంపూర్ణంగా నా కుటుంబంలో జరిగించండి. మేము ఈరోజు ఆయుష్ కలిగి అంటే నీ పని ఇంకనూ ఉన్నతంగా జరిగించడానికి కృప చూపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలు.